Audio Jungle.
Hi అండి అందరికీ, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు ఈ వీడియో వచ్చేసి టమాటో పచ్చడిని సింపుల్గా అండ్ టేస్టీగా ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తానండి. ఇది అన్నంలోకి కాదు, దోశలోకి, ఇడ్లీలోకి కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇట్లా ట్రై చేయండి. ఏమి తినబుద్ధిగా అన్నప్పుడు టమాటాలు మరియు పచ్చిమిర్చితో ఇలా సింపుల్గా పచ్చడి చేసుకొని తినండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, తప్పకుండా మీకు నచ్చుతుంది. కొన్ని టమాటాలని శుభ్రంగా కడిగి ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఒక 15 నుండి 20 పచ్చిమిరపకాయలు తొడిమెలు తీసి శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. దాంట్లోనే పుదీనా, కొత్తిమీర, కరివేపాకు కూడా కడిగేసి పెట్టాను. ఇప్పుడు టమాటా పచ్చడి తయారు చేసుకోవడానికి ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు వేసి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక 2 స్పూన్ల ధనియాలు వేసుకోవాలి. ధనియాలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక 4-5 వెల్లుల్లిపాయల్ని ఇట్లా కచ్చాపచ్చగా దంచుకొని పొట్టుతో సహా వేసుకోవాలి. తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న ఈ పచ్చిమిరపకాయల్ని వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టి వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి ఫ్రై అయ్యే వరకు ఇలా కలుపుతూ ఉండాలి. పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవడం వల్ల టమాటా చట్నీ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు పుదీనా, కొత్తిమీర, కరివేపాకుని ముందే కడిగి పెట్టాను. దాన్ని మొత్తాన్ని వేసుకొని ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయ్యే వరకు మంటని లో ఫ్లేమ్లోనే పెట్టి మంచిగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోవాలి. మొత్తం ఇలా గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ టమాటాలని వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఆయిల్లో కలిసేలాగా ఒకసారి ఇట్లా కలుపుకొని దీంట్లో ఇప్పుడు ఒక స్పూన్ పసుపు, కొద్దిగా రాళ్ళుప్పుని వేసుకోండి. మీ దగ్గర రాళ్ళుప్పు లేకపోతే నార్మల్ సాల్ట్నైనా వేసుకోండి. ఇప్పుడు మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి.
ఇట్లా కలుపుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిసేపు ఉడకనివ్వాలి. తర్వాత కొద్దిగా చింతపండును వేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇట్లా ఒక 10 నిమిషాలు ఉడికిన తర్వాత టమాటాలోని వాటర్ అంతా బయటకు వచ్చి టమాటాలన్నీ మెత్తగా ఉడుకుతున్నాయి చూడండి. ఇట్లా ఒకసారి కలుపుకొని ఒక 2 మినిట్స్ అలాగే ఉంచాలి. ఇలా దగ్గర పడుతుందన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని వాటిని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర మిశ్రమాన్ని గ్రైండ్ చేసుకోవాలి. దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ టమాటాలో సాల్ట్ వేసాం కాబట్టి దీంట్లో కొంచెం తక్కువగానే వేసుకోవాలి. ఇట్లా ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న ఈ టమాటాలు చల్లారిపోయాయి కదా, వీటిని మొత్తం మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇలా మొత్తం తీసేసుకున్న తర్వాత మూత పెట్టి లైట్గా ఒకసారి ఇట్లా గ్రైండ్ చేసుకోవాలి. కావాలంటే మీరు కచ్చపచ్చగా కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. నేనైతే మెత్తగా గ్రైండ్ చేశాను. ఈ పచ్చడిని రోట్లో చేస్తే ఇంకా టేస్టీగా ఉంటుందండి. తర్వాత దీన్ని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో కమ్మటి టమాటో పచ్చడి అయితే రెడీ అయిపోయింది. నేను చెప్పినట్టుగా ఒకసారి సింపుల్గా ఇలా టమాటో పచ్చడి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ టమాటా పచ్చడిని కొంచెం బౌల్లోకి తీసుకోండి, ఎందుకంటే నేను దీంట్లో పచ్చి ఆనియన్స్ కలుపుతున్నాను. మొత్తం పచ్చడిలో ఆనియన్స్ వేస్తే పచ్చడి తొందరగా ఖరాబ్ అయిపోతుంది కదా, అందుకని మనం ఎంత తినాలనుకుంటామో అంత పచ్చడిని బౌల్లోకి తీసుకొని దాంట్లో ఆనియన్స్ వేసుకొని వేడివేడి అన్నంలో ఈ టమాటా పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే టేస్ట్ అయితే అదిరిపోతుంది. నేను చెప్పడం కాదు, మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ టమాటా పచ్చడి రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. ఓకేనా? Bye bye. Thank you for watching my video.